newsbellnetwork మీడియాకు స్వాగతం. నిండు జీవితానికి రెండు చుక్కలు. నేడు అనగా మార్చి మూడు రెండు వేల ఇరవై నాలుగు నా భారతదేశం మొత్తంలో ప్రతిష్టాత్మకంగా జరిగిన పోలియో చుక్కలు కార్యక్రమం. ఈ కార్యక్రమంలో అప్పుడే పుట్టిన పిల్లలు నుండి ఐదు సంవత్సరం పూర్తయిన పిల్లల వరకు పోలియో చుక్కలు వేయడమం జరిగింది. ఈ కార్యక్రమంలో వైద్య సిబ్బంది పాల్గొని పిల్లలకు పోలియో చుక్కలు వేశారు.
କହିବୁ ନା? ନମସ୍କାର, ନମସ୍କାର ବୃନ୍ଦ। ଇଏ ଆମର ଆଜି ମାର୍ଚ୍ଚ ତିନି ତାରିଖ ରବିବାର ଦିନ ଏଇ ଦିନ ଏଇ ଦିବସଟାକୁ ପୋଲିଓ ଦିବସ ରୂପେ ପାଳନ କରାଯାଉଛି। ଆମର ଯେଉଁ ଗଭର୍ଣ୍ଣମେଣ୍ଟ ହସ୍ପିଟାଲ ଡିଏଚ୍ ତରଫରୁ ଆମେ ମାନେ ଏଇ ପୋଲିଓ ଦିବସଟା ପାଳନ କରୁଛୁ ଏବଂ ପୋଲିଓ ଦେବା ପୋଲିଓ ଦୁଇ ବୁନ୍ଦା ଦେବା ଦ୍ୱାରା ପୋଲିଓ ରୋଗ ପୋଲିଓ ରୋଗଟା ମୁକ୍ତ ପୋଲିଓ ରୋଗ ପୋଲିଓ ରୋଗ ମୁକ୍ତ ଭାରତ କରାଯାଉଛି।
ఈరోజు పల్స్ పోలియో దేశవ్యాప్తంగా మన ప్రధాని గారు శ్రీ నరేంద్ర మోడీ మోడీ గారు, అట్లాగే మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క నేతృత్వంలో ఈ దేశవ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా పల్స్ పోలియో కార్యక్రమానికి మీ అందరికీ స్వాగతం పలుకుతా ఉన్నాం. పిల్లలకి అంగవైకల్యం లేకుండా చేసేటువంటి ప్రక్రియలో వ్యాక్సినేషన్లో భాగంగా ఈ పల్స్ పోలియో వేస్తారని ప్రతి సంవత్సరం ఒకరోజు పెడతారు. కాబట్టి ఈరోజు, రేపు, ఎల్లుండే ఈ మూడు రోజులు కూడా పిల్లలకి ఎవరైతే ఉన్నారో మన జనరల్లో సబ్ సెంటర్ కింద దాదాపు ఒక పది ఉన్నాయి సబ్ సెంటర్లో జనరల్ హాస్పిటల్ కింద, వాటిల్లో దరిదాపు ఒక పన్నెండు వందల మంది పిల్లలకి టార్గెట్ ఈ పల్స్ పోలియో వేయాలని చెప్పేసి. సో ఈ పల్స్ పోలియోలో భాగంగా మన గండిగుంట గ్రామంలో ఇక్కడ ఎస్ టూలో ఇక్కడ ప్లస్ ఎస్ వన్లో ఎంపీపీ స్కూల్ వేస్తూ ఉన్నారు. గండి ఒక గండిగుంట సంబంధించి దరిదాపుగా నాలుగు వందల మంది పిల్లలకి పల్స్ పోలియో వేయబోతా ఉన్నాయి డ్రాప్స్. ఇప్పటికి ఆల్రెడీ దరిదాపు వంద మంది కంప్లీట్ అయ్యారు. ఆల్మోస్ట్ ఇప్పుడు పంతొమ్మిది తొమ్మిదిన్నర అయింది. కాబట్టి ఇది సాయంత్రం వరకు కొనసాగుతుంది. అదేవిధంగా ఈరోజే కాకుండా రేపు ఎల్లుండి కూడా ఈ యొక్క ఈ కార్యక్రమం కొనసాగుతుంది. కాబట్టి ప్రజలందరినీ కోరుకునేది ఏంటంటే మన పిల్లలకి ఇబ్బంది లేకుండా అంగవైకల్యం అనేది రాకుండా ఉండాలి అని అంటే కంపల్సరీగా ఇది మ్యాండేటరీ, వాళ్ళ వ్యాక్సినేషన్ అనేది మ్యాండేటరీ. కాబట్టి మీరందరూ కూడా కన్సర్న్ పిల్లలు ఎవరైతే టార్గెట్స్ ఉన్నారో వాళ్ళందరూ వచ్చి పల్స్ పోలియో వేసుకుని మీరందరూ కూడా లాభపడాల్సింది కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని వినూత్న కార్యక్రమం చేపట్టినటువంటి శ్రీ నరేంద్ర మోడీ గారికి, అంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి, అంటే ఈ రాష్ట్ర యంత్రాంగానికి, మెడికల్ డిపార్ట్మెంట్ స్టాఫ్కి వీళ్ళందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీ అందరూ అవకాశాలు వినియోగించుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం.